అయితే ప్రత్యేకంగా ఇక్కడ జరిగినటువంటి ఆలయము తొలగించినటువంటి పరిస్థితిని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే అది ప్రభుత్వ భూమి ఆధీనంలో ఉన్నటువంటి భూమి, అందుకనే తొలగించామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అంటే భూమిలో గుడి వెలవట అంటే విగ్రహం వెళ్ళటం కానీ ఏదైనా కానీ అది ప్రభుత్వ భూమి ప్రైవేట్ భూమి అని కాదు కదా. అది నిన్న మొన్న గుడి కాదు, అది యాభై అరవై సంవత్సరాల గుడి అది. అక్కడ బస్తీవాసులు, ఆ గ్రామం అంటే ఇప్పుడు బస్తీ గ్రామం, అది ఒక గ్రామము. ఆ గ్రామంలో ప్రజలు అక్కడ పెద్దమ్మ గుడిని పూజించుకునేవారు. బోనాలు మళ్ళీ బతుకమ్మలు చేసిన రోజులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలు చేసుకొస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, అలా ఇంటి వెళ్ళిపోయి ఏదైతే వాళ్ళ ఇంటి దేవత అనేది చెప్తారో ఆ దేవత విగ్రహాన్ని కదిలించారని రాత్రి పగులు ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు అక్కడ మహిళలు. మీరు చూశారు ఎంత గోసతో వర్షంలో అలాగే తరుచుకుంటూ మా మా గుడి ఇలా ఈ విధంగా, మా గ్రామ దేవత ఈ విధంగా అట్లా గుడిని కూల్చారని ఏడుస్తూ చిన్నలుగా మహిళలు పెద్దలు అందరూ ఎంత ఘోష అనుభవించినారు ఆ వారం రోజులంటే. ఈ ఈ బాధ అనేది అసురు ఉసురు ప్రభుత్వాన్ని తగులుతుంది. దాని వెనుక ఎవరైతే సూత్రధారులు ఉన్నారో, గుడిని ధ్వంసం, గుడిని నేలపాలు చేసినారో, నిజంగా చెప్తున్నా వారికి దాని తగ్గట్టు తప్పకుండా ఆ పెద్దమ్మ తల్లి వారిని ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, చేసింది చాలా తప్పు. దాని వెనుక ఉన్నవారు వాళ్ళు తప్పకుండా అమ్మవారిని టచ్ చేయడమే ఇది గుడిని ధ్వంసం చేసినారు కాబట్టి తప్పకుండా వాళ్ళకి ఆ సాక్షి ఆ పనిష్మెంట్ అనేది తప్పకుండా వాళ్ళకి వస్తుంది.